అని చెప్పారు. నానావళి ఎవరో బాబాకి తెలిసింది, బాబా ఎవరో నానావళికి తెలిసింది. అందుకే ఒక రోజున బాబా అక్కడ నిలబడితే ధనికులైన వారందరూ లైన్లో వస్తూ బాబా గారి పాదాల దగ్గరికి తీసుకెళ్లి రకరకాల పదార్థాలు తీసుకొచ్చి పెట్టి, పూలదండలు తీసుకొచ్చి పెట్టి, నైవేద్యాలు తీసుకొచ్చి పెట్టి, ఆభరణాలు తీసుకొచ్చి పెట్టి ఇంత అల్లరి చేస్తున్నారు. చేస్తుంటే నానావళి లైన్లో వచ్చాడు. వచ్చి, ఏం బాబా అంతే తిరిగిపోయావా, నువ్వెవరో గుర్తుందా, ఏమిటి నైవేద్యాలు, ఏమిటి ఆభరణాలు, ఏమిటి ఇవన్నీ అని అడిగితే చేతులు కట్టుకుని లేచి నిలబడి బాబా సమాధానం చెప్పారు. బాబా తొట్రుపాటు పడుతున్నారేమో, వీళ్ల పట్ల తాదాత్మ్యత చెందుతున్నారేమో, తన సహజ స్థితి నుంచి జారుతున్నారేమో పరీక్ష చేశాడు. బాబా గొప్పగా చెప్పుకున్నారు, నానావళి నన్ను పరీక్ష చేశాడని. అలాంటి శిష్యుడి కోసం పరితపిస్తారు. ఇలాంటి తుచ్చమైన వాళ్ళు ఎప్పుడూ ఉంటారు. కోరికలు కోరికలు కోరికలని తిరిగే వాళ్ళు కోట్ల మీద ఉంటారు. నాకు ఆత్మజ్ఞానం కావాలని తిరిగేవాడు ఎక్కడో ఒక్కడుంటాడు. బాబా లొంగారా?